Good afternoon sir. ఇది నేను రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను సార్. రోజు క్యాజువాలిటీకి చాలా కేసెస్ చూస్తుంటాం సార్ మేము. ఊరికే అలా బండి మీద వెళ్తూ కింద పడిపోయి హెడ్ ఇంజరీతో వస్తారు సార్. ఎయిదర్ డెత్ సార్, లేకపోతే డిజేబిలిటీ సార్. లైఫ్ మాత్రం ఇంతకు ముందులా ఉండదు సార్ వాళ్ళకి. సో ఈ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి చూసుకుంటే సార్, 2017లో ఆంధ్రప్రదేశ్ థర్డ్ ప్లేస్లో ఉంది sir all over India road traffic యాక్సిడెంట్స్లో. Major cause ఏంటంటే 40% వచ్చేసి over speed sir, followed by drunk and drive and neglect drive sir. So ఇప్పుడు మనం ఈ స్పీడ్ని తగ్గించాలి అంటే కొన్ని రోడ్స్ మీద ఉన్నాయి సార్, కొన్ని హైవేస్ మీద నేనే ఎక్స్పీరియన్స్ చేశాను, నా ఫ్రెండ్స్ కూడా నాకు చెప్పారు. కొన్ని ఏరియాస్లో more than 120, more than 100 or more than 80 వెళ్తే they are charging fines sir for them. ఇది ఓన్లీ కొన్ని ఏరియాస్లో ఉంది సార్. ఆ ఏరియా వరకు స్పీడ్గా వెళ్ళిపోయి ఆ ఏరియా వరకు మాత్రమే ఆ స్పీడ్లో వెళ్తున్నారు సార్. సో డేంజర్ అనేది ఎక్కడైనా ఉండొచ్చు సార్, ఎలా అయినా రావచ్చు. మిస్టేక్ చేసే పర్సనే కాదు సార్, ఆపోజిట్లో వచ్చే పర్సన్ కానీ సైడ్ వెళ్ళే ఇన్నసెంట్గా కానీ జరగచ్చు. సో మనం సింపుల్ మెజర్స్తో లైక్ ఇదే ఇలాంటి ఛార్జింగ్ ఫైన్సే మొత్తం అన్ని రోడ్స్కి ఉంటే బెటర్ సార్. అంటే ఒక పర్టికులర్ ఏరియా కాకుండా ఆల్ ఓవర్ ఉంటే సో that speed అనేది మెయింటైన్ అవుతారు. ఇప్పుడు సెల్ఫ్ ఎడ్యుకేట్ చేసుకునే పరిస్థితులు ఎవ్వరు లేరు సార్. నాకు నేను మోటివేట్ చేసుకొని 80లోనే వెళ్తాను, 80లోనే వెళ్తాను అందరూ అనుకోలేరు కదా సార్. సో లాస్ అనేది కంపల్సరీ ఉండాలి సార్. ఈవెన్ బాగా ఎడ్యుకేటెడ్ పర్సన్ కూడా లా ఉంటేనే ఫాలో అవుతారు సార్. దాన్ని సెల్ఫ్ ఎడ్యుకేషన్ చేసుకొని పాటించే పరిస్థితి లేదు సార్ ఇప్పుడు. సో లాస్ అనేది ఎన్ఫోర్స్ చేయడం వల్ల, ఇంకా కొంచెం స్ట్రిక్ట్ చేయడం వల్ల రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ని ప్రివెంట్ చేయొచ్చు అండ్ చాలా లైఫ్స్ని, చాలా ఫ్యామిలీస్ని ప్రొటెక్ట్ చేయొచ్చు సార్. ఇంకోటి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర చూసుకుంటే సార్, జీబ్రా క్రాసింగ్ లైన్స్ ఉంటాయి సార్. సిగ్నల్ రెడ్ లైట్ పడినప్పుడు ఆ లైన్స్ ఎందుకు గీసారన్న విషయం కూడా చాలామంది మర్చిపోతున్నారు. ఆ లైన్స్ మీద ఆర్ ఆ లైన్స్ దాటి వెహికల్స్ని స్టాప్ చేస్తున్నారు. సో that pedestrians ఎక్కడ నడుస్తారు సార్? జంక్షన్లో నడవాల్సి వస్తుంది. సో ఎటువైపు నుంచి వచ్చే వెహికల్ అయినా వాళ్ళని హిట్ చేసి ఏమైనా జరగచ్చు వాళ్ళకి. సో అక్కడే ట్రాఫిక్ పోలీసులు ఉంటారు సార్. జంక్షన్ అక్కడ జీబ్రా క్రాసింగ్ మీద వెహికల్స్ పార్క్ చేసి ఉంటాయి, but no one is behaving responsible. అది ఎందుకు ఉంది అనే విషయం మర్చిపోతున్నాం సార్. సో ఇలాంటివి కొంచెం స్ట్రిక్ట్ చేయడం వల్ల చాలా లైఫ్ సేవ్ చేయొచ్చు అని చెప్పాలనుకున్నాను.
మీరు అధికారంలోకి వస్తే ఆ లాస్ కొంచెం స్ట్రిక్ట్ చేస్తారనే ఉద్దేశంలో అమ్మాయి.